హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ SREE PANCHAMUKHI SAREE CENTRE. ఈ రోజు ఈ వీడియోలో ఫెస్టివల్ న్యూ కలెక్షన్ అండి. branded డిజిటల్ వర్క్స్ అన్నీ కూడా పదహారు వందలు పద్దెనిమిది వందల రూపాయలు వాల్యుబుల్ శారీస్ మైక్రో సిల్క్ మీద, అంటే మనకి చాలా వెయిట్లెస్ వస్తుంది. Digital printed saris offer price వెయ్యి రూపాయలు. ప్యూర్ కాటన్ శారీస్ పదకొండు వందల రూపాయలకి రెండు శారీసు. అలాగే ఫ్యాన్సీ శారీస్ సింగిల్ కలర్ ఉండటం వల్ల పదిహేను వందలు పదహారు వందల రూపాయలు వాల్యుబుల్ శారీస్ వెయ్యి రూపాయలు అండి. ఫ్రెష్ ఐటమ్నే నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఫెస్టివల్ సీజన్ కాబట్టి మిస్టేక్ శారీస్ అయితే నేను తర్వాత చేస్తాను. ఈ కలెక్షన్ అంతా కూడా షోరూంలో అవైలబుల్గా ఉంది. మన ఛానల్ ఎప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫ్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక మనం ఐటమ్ అయితే చూసేద్దాము. ఏది కూడా ఓపెన్ చేయట్లేదు మేడం, ఎందుకంటే ఇవన్నీ కూడా క్యాట్లాగ్ శారీస్. క్యాట్లాగ్ శారీస్ ఏంటంటే ఫోల్డింగ్ రావు, ఫ్రెష్ ఐటము కాబట్టి మీకు వ్యూ కూడా ఇంతవరకు మనకి తెలుస్తుంది, ఐడియా వస్తుంది ఎలా ఉంటుందని. ఇది micro silk branded saris, ash colour combination. ఇక్కడ చూసారు కదా, మొత్తం మీకు ఈ విధంగా వర్క్ అయితే వచ్చేసిందండి. G W one code, G W one code. ఇది branded శారీస్ అనేటటువంటి కేటగిరీలో మీకు ఉంటుందండి. branded శారీస్ అనేటటువంటి పేజీలో ఉంటుంది. నెక్స్ట్ జీడబ్ల్యూ టూ అండి. ఈ విధంగా మనకు ఉంటుంది. డిజిటల్ ప్రింట్ చాలా బాగుంటుందండి, వెయిట్లెస్ క్వాలిటీ వస్తుంది. అన్నీ కూడా వెయ్యి రూపాయలు మేడం. వెబ్సైట్లో ఇది branded శారీస్ అనేటటువంటి పేజీలో ఉంటుంది. దీంట్లోనే second colour combination G W three navy blue and pink colour ash కాంబినేషన్తో వచ్చింది. చూడండి, చాలా స్టైలిష్గా ఉంటాయండి. ఫ్యాబ్రిక్ కూడా మనకి చాలా బాగుంటుంది, వెయిట్లెస్ వస్తుంది స్మూత్గా. నెక్స్ట్ జీడబ్ల్యూ ఫోర్ చూడండి, లైట్ కలర్, లైట్ కలర్ కాంబినేషన్కి ఈ విధంగా మనకి వర్క్ వచ్చేసింది. శారీ అయితే ఈ విధంగా ఉంటుంది, చూసారుగా వ్యూ. జీడబ్ల్యూ ఫైవ్ మనం ఇందులో జీ త్రీ జీడబ్ల్యూ టూ ఉంది కదా, అందులోనే ఫైవ్ అండి. ఇది జీడబ్ల్యూ ఫైవ్ సేమ్ అదే ప్యాటర్న్, అదే ప్యాటర్న్ మనకి మెరూన్ కలర్ కాంబినేషన్తో వచ్చేసింది. ఇవన్నీ కూడా వెయ్యి రూపాయలు ఆఫర్ ప్రైస్. మన వెబ్సైట్ హోమ్ స్క్రీన్ ఈ విధంగా ఉంటుందండి. త్రీ డాట్స్ ఉంటాయి. మీరు పక్కన పేజ్లోకి వెళ్ళాలి అని అంటే కనుక ఈ డాట్స్ క్లిక్ చేస్తే పక్క పేజీలోకి వెళ్ళొచ్చు. ఇదిగోండి, ఇప్పుడు నేను చూపిస్తున్న కలెక్షను branded శారీస్ అనేటటువంటి పేజీలో ఉంది. మీకు ఇక్కడ branded డిజిటల్ అంటుందండి. నేను వీడియో చేసే టైంకి ఇంకా అప్లోడ్ చేయలేదు, ఎందుకంటే వీడియో చేసిన తర్వాత అప్లోడ్ చేస్తే అందరూ కూడా బుక్ చేసుకుంటారనే ఉద్దేశంతో చేయలేదు. ఈ పే ఈ విధంగా మీరు బుక్ చేసుకోవచ్చు. ఏదైనా సరే మీకు కావాలన్న పేజ్ పక్క పేజీకి వెళ్ళాలంటే స్క్రోల్ అయినా ఇలా సైడ్ స్క్రోల్ అయినా చేయండి, లేదా డాట్స్ అయినా క్లిక్ చేయండి. మన వెబ్సైట్ వ్యూ అయితే ఈ విధంగా ఉంటుంది అండి.
డబ్ల్యూ సిక్స్
జీడబ్ల్యూ సిక్స్ శారీ వ్యూ ఈ విధంగా ఉంటుంది. బార్డర్ మనకి ఈ విధంగా సింపుల్ బార్డర్ ఇచ్చేస్తాడు. Micro silk fabric. W seven light fancy green colour combination ఇదిగోండి. తర్వాత G W seven G W eight same pattern లో మనకి త్రీ కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి, సేమ్ ప్యాటర్న్ లో మనకి త్రీ కలర్స్ అనేది ఉన్నాయి. ఇంకా మనకి ఇందులోనే ప్యాటర్న్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దామండి. జీడబ్ల్యూ నైన్ మేడం, ఇది మనకి ఈ విధంగా జకాట్ బోర్డర్ వస్తుంది. పటోలా అండి, క్రేప్ ఫీల్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ డిజిటల్ ప్రింట్ ఇచ్చి పటోలా ఫీల్ మనకి పటోలా ఇచ్చాడు. అంటే ఒక రకమైన బ్రాసో టైపు ఈ విధంగా ఉంటుంది ఈ fabric. G nine G W nine దగ్గర నుంచి ఈ విధంగా ఉంటుంది ఆ ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ నారేషన్ ఇస్తానండి నేను. జీడబ్ల్యూ టెన్ మైక్రో సిల్క్ మీద ఈ విధంగా వర్క్ అయితే ఇచ్చేసాడు. చూసారు కదా, మొత్తం కూడా డిజిటల్ ప్రింట్, అలాగే మనకి వెయిట్లెస్ క్వాలిటీతో వచ్చేస్తుంది. జీడబ్ల్యూ లెవెన్ డబ్ల్యూ లెవెన్ ఇదిగోండి ఈ విధంగా ఉంది. జీడబ్ల్యూ ట్వెల్వ్ అన్నీ కూడా డిజైనర్ శారీస్ అండి, కేటలాగ్ శారీస్. ఇవన్నీ కూడా కేటలాగ్ శారీస్, ఒక్కొక్క పీస్ మాత్రమే వస్తాయి. branded శారీస్ అనే పేజీలో ఉంటాయి. మన showroom address P V P mall road, near R R Darbar restaurant, Mogalrajapuram, Vijayawada. Screen మీద ఉన్నటువంటి నెంబర్కి మీరు హాయ్ అని పెట్టి సేవ్ చేసుకుంటే వాట్సాప్ స్టేటస్లో డైలీ అప్డేట్స్ వస్తాయి. ఏ సందేహం ఉన్నా చాటింగ్ చేయండి, కాల్స్ అయితే అటెండ్ చేయరు స్టాఫ్. మీకు మన అడ్రస్ కావాలి అని అనుకున్నట్టయితే sripanchamukhi శారీ సెంటర్ అని మీరు టైప్ చేసినట్టయితే మనకి గూగుల్ మ్యాప్లో కూడా మన షాప్ అడ్రస్ చూపిస్తుందండి. ఒక్కొక్కసారి నాన్ లోకల్ వాళ్ళు అడ్రస్ గురించి కాల్ చేస్తున్నారు, ఆ సమయంలో మేము అటెండ్ చేయకపోయినా లేదా వాట్సాప్ చాటింగ్ చేసినప్పుడు మేము లేటుగా ఆన్సర్ చేయడం జరుగుతున్నా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే చెప్తున్నాము. మీరు గూగుల్లో sripanchamukhi శారీ సెంటర్ అని టైప్ చేసినట్టయితే మీకు మన అడ్రస్ కూడా చెప్తుంది. ఇదిగోండి జీడబ్ల్యూ ట్వెల్వ్, అన్నీ కూడా single colour, single pieces, designer sarees. G W thirteen light sky blue అండి. మొత్తం శారీ మొత్తం కూడా ఈ విధంగా వర్క్ వచ్చేసింది చూడండి. నెక్స్ట్ జీడబ్ల్యూ ఫోర్టీన్, ఇది కూడా నేను ఇంతకు మునుపు చెప్పాను చూడండి. ఇది జకాట్ బార్డర్ ఇచ్చేసి మనకి పటోలా ప్యాటర్న్ అయితే వస్తుంది. G W fifteen G W fifteen pink colour combination, ఈ విధంగా పింక్ కలర్ కాంబినేషన్ బార్డర్కి అయితే వర్క్ వచ్చేస్తుంది మేడం. ఇప్పటి వరకు మనం branded డిజిటల్ వర్క్ శారీస్ పదిహేను వందల నుండి పదహారు వందల రూపాయలు వాల్యుబుల్ శారీస్ అయితే చూస్తాం. ఇప్పుడు next cotton sarees, pure cotton sarees పదకొండు వందల రూపాయలకి రెండు శారీస్ అండి. శారీ విత్ బ్లౌజ్ చాలా బాగుంటాయి, అన్నీ కూడా మనకు చాలా బాగుంటాయి. పదకొండు వందలకి రెండు, స్నఫ్ కలర్ కాంబినేషను, ఈ విధంగా బ్లౌజ్.
బ్లౌజ్ అనేది ఈ విధంగా ఉంటుంది. నేను ప్యాటర్న్స్ అన్ని ఒక్కొక్కటి చూపిస్తున్నానంటే అన్ని ప్యూర్ కాటన్ శారీస్, అన్నీ కూడా మనకి pure cotton sarees madam. Second colour, third colour combination dark maroon. వెబ్సైట్లో కాటన్ శారీస్ అనేటటువంటి పేజీలో ఉంటాయండి ఇవి. ఇదిగోండి యాష్ కలర్ కాంబినేషన్. నేను ప్రతి ఒక్క కేటగిరీ వెబ్సైట్లో ఏ పేజీలో ఉంటుందో కూడా చూపిస్తాను. కొంతమందికి ఐడియా రావట్లేదు, అందుకనే నేను ప్రతి ఒక్క ఐటమ్ అయితే మీకు నేను చూపిస్తానండి ఏ పేజీలో ఉంటుంది. చూడండి ఇక్కడ కలర్ కాంబినేషన్స్ అన్నీ చూసారు కదా. రిపీట్ రిపీట్ మనకి వెళ్తున్నటువంటి బాతిక్ టైప్లో ఉండేటటువంటి ప్యాటర్న్స్ చూడండి. Copper sulphate blue cotton sarees full stock అయితే వచ్చిందండి. ఇవే కాదు, నేను ఈ వీడియోలో అయితే ఇవి చూపిస్తున్నానే కానీ ఇంకా మనకి ఫుల్ కలెక్షన్ అయితే ఉంది. ఇప్పుడు ఈ శారీస్ నేను చూపిస్తున్నటువంటి శారీస్ అన్నీ కూడా ఇదిగోండి. ఇక్కడ మీరు స్క్రోల్ చేసినట్టయితే మనకి కాటన్ శారీస్ అనే కాటన్ అని కోటా ఉంది కదా. ఈ కాటన్ అన్న కోటాలో ఇదిగోండి six zero one four zero two six one ఇది ఉన్నాయి కదా. ఇక్కడ మీరు క్లిక్ చేసినట్టయితే ఈ కాటన్ శారీస్ అన్ని విజిబుల్ అవుతాయి. ఇదిగోండి నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న శారీ, ఇక్కడ ప్రతిదీ మీకు ప్రొడక్ట్ కోడ్ ఉంటుంది, సిటీ సిక్స్టీను ఆ విధంగా నేను ప్రొడక్ట్ కోడ్స్ ఇచ్చాను కదా, సేమ్ అదే ప్రొడక్ట్ కోడ్స్తో మనకి ఇక్కడ అప్లోడ్ చేశాము. ఈ విధంగా మీరు వెబ్సైట్లో పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు మనకి డిజిటల్ వర్క్ చూసాము, ప్యూర్ కాటన్ శారీస్ చూసాము. ఇప్పుడు సెమీ ప్యూర్ శారీస్ అండి, పార్టీ వేరు సెమీ ప్యూర్ శారీస్. ఇవన్నీ కూడా పదిహేను వందలు పదహారు వందల రూపాయల శారీస్ వెయ్యి రూపాయలండి. మనకి వెయ్యి రూపాయలు అనేది ఆఫర్ ప్రైస్ ఇస్తున్నాము.
ఇవన్నీ కూడా
సెమీ ప్యూర్ శారీస్ మేడం, మనకి పదిహేను వందల రూపాయలు పదహారు వందల రూపాయలు వాల్యుబుల్ శారీస్ ఆఫర్లో వెయ్యి రూపాయలు అండి. మీకు అన్ని కూడా కలర్స్ నేను ఒక్కొక్కటి చూపించి ఒక శారీ వ్యూ అయితే చూపిస్తాను. చాలా బాగుంటాయి పార్టీ వేరుగా పైతానీ బార్డర్ లాగా ఈ విధంగా మనకి కాన్సెప్ట్ తీసుకున్నాడు. శారీ మొత్తం కూడా లీఫ్ ప్యాటర్న్, వెయిట్లెస్ వస్తుంది. Second colour combination F S eleven copper sulphate బ్లూకి పింక్ కలరు. మేడం ఇవి వెయిట్లెస్ వస్తాయి. ఇందులోనే మనకి ఇమిటేషన్ అయితే కొద్దిగా వెయిట్ వస్తుంది, ఇవైతే వెయిట్ రాదు. Semi pure sarees, pure sarees ఎప్పుడు కూడా మనకి వెయిట్లెస్ వస్తాయి అనమాట. ఇమిటేషన్ మాత్రమే వెయిట్ ఉంటుంది. ఇదిగోండి F S twelve third colour combination అండి. థర్డ్ కలర్ కాంబినేషన్ చూశారు కదా, కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి, అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఎఫ్ఎస్ థర్టీన్ చూడండి ఈ విధంగా ఉంటుంది. ఎఫ్ఎస్ థర్టీన్ ఒకటి ఓపెన్ చేస్తాను మేడం, తప్పకుండా ఓపెన్ చేస్తాను. ఎఫ్ఎస్ ఫోర్టీన్ నేవీ బ్లూకి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ చూశారు కదా మేడం, చాలా బాగుంటాయి. ఇందులో లైట్ కలర్ కాంబినేషన్ పెసర్ గ్రీన్కి ఎఫ్ఎస్ ఫిఫ్టీన్ F S fifteen, F S sixteen. నేను ఇది ఓపెన్ చేస్తున్నాను, మీకు ఒక ఐడియా అనేది కూడా వస్తుంది. ఇదిగోండి శారీ మజంతా పింక్ కలర్ ఇచ్చాడు, జకాట్ బోర్డరు, శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కనుక చూసినట్టయితే ఇదిగోండి ఈ విధంగా బ్లౌజ్ ఇచ్చేసాడు. ఈ వేవ్స్ ప్యాటర్న్ అంతా కూడా మనకి బ్లౌజ్ అనేది రావడం జరిగింది. శారీ వ్యూ అయితే చాలా బాగుంటుంది మేడం. వెయ్యి రూపాయలు సెమీ ప్యూర్ శారీస్ ఇవన్నీ కూడా వెయ్యి రూపాయలు మేడం. మీకు ఇందులోనే ఇంకా కలర్స్ ఉన్నాయి, చాలా కలర్స్ వచ్చినాయండి. ఈ ప్యాటర్ను మనకి చాలా ఫాస్ట్ మూవింగ్ ఉండటం వల్ల మనం బల్క్గా అయితే తెప్పించాం. ఎవరికైనా సేమ్ శారీ మల్టిపుల్ పీసెస్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇదిగోండి ఎఫ్ఎస్ సెవెంటీన్ చూడండి colour combination. F S seventeen, F S eighteen orange colour combination. Colour chart చూసారండి, ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా ఇప్పటికి ఎన్ని కలర్స్ వచ్చినాయో దాదాపు ఎనిమిది తొమ్మిది కలర్స్ వచ్చేసినాయి. ఈ నావీ బ్లూ వచ్చింది, కానీ ఇంతకు మునుపు ప్యారెట్ గ్రీన్ ఇచ్చాడు. ఇదైతే కలర్ కాంబినేషన్ మారింది. ఇదిగోండి చూసారు కదా, కలర్స్ అన్నీ కూడా మనకి చాలా కలర్స్ వచ్చినాయి, పన్నెండు కలర్స్ వచ్చినాయండి మొత్తం. ఎఫ్ఎస్ ట్వంటీ, ఎఫ్ఎస్ ట్వంటీ అన్ని శారీ విత్ బ్లౌజ్ వస్తాయి. Fresh sarees, festival collection, offer price వెయ్యి రూపాయలు. మీకు వెబ్సైట్లో ఏ పేజీలో ఉంటుంది అనేది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఏ క్యాట్లాగ్ ఆ క్యాట్లాగ్ అనేది చూపించాను అనుకోండి, మీరు కొనాలి అనుకున్న వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. మేమేమో వాట్సాప్ ఆర్డర్లు యాక్సెప్ట్ చేయడం లేదు కదా. ఇదిగోండి ఇక్కడ మీరు స్క్రోల్ చేసినట్టయితే ఫ్యాన్సీ శారీస్ అనేటటువంటి పేజీ ఉంటుందండి. ఇది పట్టు శారీ. ఇదిగోండి ఫ్యాన్సీ శారీ కలెక్షన్. ఈ ఫ్యాన్సీ శారీ కలెక్షన్లో సెవెన్ ఫిఫ్టీ టు థౌజండ్ అన్న పేజ్ కనుక కేటగిరీ కనుక క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఇప్పుడు నేను వీడియోలో చూపించిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయి చూడండి. దీని కేటగిరీ అండి, గ్రూప్ ఆఫ్ పిక్స్ ఉండేదాన్ని మాత్రం కేటగిరీ, వీటిని పేజెస్ అంటాము. నేను ఎప్పుడైనా సరే మీకు చెప్పేటప్పుడు ఫ్యాన్సీ శారీస్ కలెక్షన్ పేజు అని చెప్పానంటే మీనింగ్ అదండి, ఇది పేజ్ అనమాట. ఈ పేజీని క్లిక్ చేస్తే మీకు వచ్చేటటువంటి ఈ గ్రూప్ని కేటగిరీస్ అని చెప్తాను. మీకు ఐడెంటిఫై చేయడం కోసం వివరంగా అయితే చెప్తున్నాను. ఈ విధంగా వెబ్సైట్లో పర్చేసింగ్ చేయడం చాలా ఈజీ మేడం. చాలామంది వాట్సాప్లో ఆర్డర్లు యాక్సెప్ట్ చేయమంటున్నారు. ఇంత మునుపు అయితే నేను వాట్సాప్లో ఆర్డర్లు యాక్సెప్ట్ చేసేవాడిని. ఇప్పుడు అవకాశం లేకపోవడం వల్ల మాత్రమే నేను ఈ విధంగా వెబ్సైట్ అనే కండిషన్ పెట్టాను. ఒకవేళ మీకు తెలియకపోతే ఫస్ట్ టైం ఎవరినైనా తెలిసిన వాళ్ళ ద్వారా పర్చేజ్ చేయండి. ఎందుకంటే ఈరోజు ఆన్లైన్ అనేది చాలా కామన్ అయిపోయిందండి. అందుకే నేను వెబ్సైట్ అనేది ఈజీగా కూడా చేయించాం, చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. ఎటువంటి సందేహం వచ్చినా అది స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్లో పెట్టండి. అక్కడ నుండి మీకు ఎలా పర్చేసింగ్ చేయాలి అనేది మా వాళ్ళు గైడ్లైన్ చూపిస్తున్నటువంటి ఐటము సెమీ ప్యూర్ శారీస్ అండి.
ఇప్పుడు నేను చూపిస్తారు.
యాక్చువల్గా మూడు వేలు మూడున్నర వెయ్యి ఉండే శారీ ఇది మనం సెమీ ప్యూర్లో రావడం వల్ల రెండున్నర వెయ్యి పద్దెనిమిది వందల రూపాయలు. పటోలా అండి, కోరా పటోలా ఎఫ్సి సెవెన్ అండి. ఇందులో మనకి కలర్ చార్ట్ ఉంది. ఈ కలర్ చార్ట్ చూసేద్దాము. Second colour combination brown colour, leaf pattern ఇచ్చాడు. డిజిటల్ ప్రింట్ వచ్చింది, వీవింగ్ బుటా వచ్చింది, జకాట్ బార్డర్ వచ్చింది. ఎయిటీన్ హండ్రెడ్ రెండు వేల ఐదు వందల రూపాయలది పద్దెనిమిది వందల రూపాయలు. ఇది వెబ్సైట్లో ఫ్యాన్సీ శారీస్ అనే కలెక్షన్లో ఉంటుంది, నేను చూపిస్తానండి. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. లైక్ చేయండి మేడం, వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. ఇదిగోండి నెమలి పింఛం గ్రీన్ కలర్ ఈ విధంగా ఉంటుంది. నెమలి పింఛం గ్రీన్ కలర్, ఇవి బ్లూ. ఎఫ్సి టెన్ అండి. చూసారు కదా, మొత్తం టోటల్గా ఫోర్ కలర్స్ ఇవన్నీ కూడా. ఇప్పుడు ఇటు
చెప్తున్నా, దించుతాను.
ఈ ఫోర్ కలర్స్ కూడా మనకి సెమీ ప్యూర్ శారీస్ పద్దెనిమిది వందల రూపాయలు స్పెషల్ ఆఫరు. ఒక శారీ ఓపెన్ చేస్తానండి, మీకు శారీ వ్యూ అనేది కూడా ఐడియా వస్తుంది. ఫ్యాన్సీ శారీస్ కలెక్షన్లో మీకు ఆ పేజీలో ఉంటుంది చూడండి. ఈ విధంగా మనకి ఫుల్ జకార్డు పళ్ళు ఇచ్చేసాడు. శారీ వ్యూ ఈ విధంగా ఉంటుంది. అలాగే బ్లౌజ్ కూడా బ్రొకెట్ బ్లౌజ్. అన్ని ఫ్రెష్ శారీస్ అండి ఇవన్నీ కూడా. నేను ఒక కలర్ అయితే ఓపెన్ చేశాను, మిగిలిన రిమైనింగ్ కలర్స్ చూసారు కదా, ఈ విధంగా ఉంటాయి. మనకి వెబ్సైట్లో ఎక్కడ ఉంటుంది అని మీకు నేను ఇప్పుడే చూపిస్తున్నాను. అలాగే మన showroom address Vijayawada P V P mall road, Mogalrajapuram, near R R Darbar restaurant. ఇదిగోండి ఇక్కడ ఫ్యాన్సీ శారీస్ అనేటటువంటి పేజీలో ఇదిగోండి ఇక్కడ మనకి ఫ్యాన్సీ శారీస్ అనేటటువంటిది ఉన్నది కదా, ఇక్కడ మనకి ఉంటాయండి ఇవన్నీ కూడా ఈ కేటలాగ్లో ఉంటుంది. చూడండి ఇక్కడ ఓపెన్ చేసినటువంటి ఈ ఫోర్ కలర్స్ కూడా ఇందులో ఉన్నాయి. ఫైవ్ కలర్స్ యాక్చువల్గా నేను ఫోరే చూపించాను ఇందులో. ఈ విధంగా మీకు కావాల్సినటువంటి శారీస్ వెబ్సైట్ ద్వారా పర్చేసింగ్ చేసుకోవచ్చండి, చాలా ఈజీగా ఉంటుంది. అలాగే రీసెల్లర్స్ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, ముందుగానే స్లాట్ బుక్ చేసుకోవాలి. All over India free shipping కావాలనుకున్న వాళ్ళు రెండు శారీస్ తర్వాత మీరు ఎన్నైనా పర్చేసింగ్ చేయండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మేడం. అలాగే weekend Saturday Sunday thousand rupees fifty rupees coupon ఉంది, two thousand hundred rupees coupon ఉంది. అంటే ఫ్రీ షిప్పింగ్, అలాగే additional benefit only Saturday Sunday మాత్రమే ఉంటుంది. Only Saturday Sunday coupons benefit అనేది ఉంటుంది. ప్యూర్ బెనారస్ వెయిట్లెస్ పట్టు అండి, ఐదున్నర ఆరు వేల రూపాయలు ఉండేటటువంటి ఇవి కలర్ చాయిస్ లేకపోవటం వల్ల మనం స్పెషల్ ఆఫర్లో మూడు వేల ఐదు వందలు ఇస్తున్నాం. ప్యూర్ చాలా వెయిట్లెస్ వస్తుందండి. వీడియోలో మనకి ఇది వెయిట్లెస్ కాదని తెలియదు, అసలు బరువు అనేది ఉండదు. కొన్ని చోట్ల సెవెన్ థౌజండ్ కూడా అమ్ముతారు. ఇదిగోండి ఈ విధంగా నేను ఫోటోషూట్ చేసి పెట్టాను.
వెబ్సైట్లో పట్టు శారీస్ కలెక్షన్లో ఉంటుంది. పిఎస్ నైన్ ఇప్పుడు చూపించింది, ఇప్పుడు చూపిస్తున్నది పిఎస్ త్రీ అండి. S P three S P three yellow colour కాంబినేషన్కి కాపర్ సల్ఫేట్ బ్లూ. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. Next colour combination S P eight, S P eight pure పట్టు అండి. ఇవన్నీ కూడా ప్యూర్ వెయిట్లెస్ పట్టు, సెమీ ప్యూర్ కూడా కాదండి, ప్యూర్. అది నేను సెమీ ప్యూర్ అయితే సెమీ ప్యూర్ అని చెప్తాను, ప్యూర్ అయితే ప్యూర్ అని చెప్తాను. మనకి సెమీ ప్యూర్ కాకుండా కొద్దిగా మంచి క్వాలిటీ అయితే చెప్పేస్తాను. ఇమిటేషన్స్ మనం తక్కువగా చేస్తాం కాబట్టి ఏదైనా చేసినా పెట్టుబడి సారీస్ కోసం ఇమిటేషన్ అనేది కూడా చెప్పేస్తాను. S P sixty six, S P six నేను ఒకసారి ఓపెన్ చేస్తానండి ఎంత గ్రాండ్గా ఉంటుంది అనేది. S P four pink colour కాంబినేషన్కి parrot green. Next green colour, parrot గ్రీన్కి pink colour. S P three, S P one అండి, ఎస్పి వన్ ఈ ఓపెన్ చేస్తాను. ఫైవ్ థౌజండ్ సెవెన్ థౌజండ్ వరకు మార్కెట్ ప్రైసు, మన దగ్గర మూడు వేల ఐదు వందల రూపాయలు. ప్యూర్ శారీస్, సెమీ ప్యూర్ కాదు. చక్ చాలా వెయిట్లెస్ వస్తుంది ఈ శారీ కూడా, చాలా వెయిట్లెస్ వస్తుందండి. ఇదిగోండి చూసారు కదా, ఇదంతా కూడా మనకి ప్యూర్ శారీ. ఇది పళ్ళు సిల్వర్ మనకి జరీ జకాడ్ అయితే ఇచ్చేసాడు. అలాగే బ్లౌజ్ చూస్తున్నట్టయితే ఇదిగోండి లీఫ్ ప్యాటర్న్ తో మనకి బ్లౌజ్ అనేది క్రియేట్ చేశాడు. ఇది వెబ్సైట్ లో ఎక్కడ ఉంటుంది అనేది కూడా మీకు చూపిస్తాను. ఏ కేటగిరీకి ఆ కేటగిరీ చూపిస్తున్నాను మేడం. ఇదిగోండి మన వెబ్సైట్ హోమ్ పేజ్ ఈ విధంగా ఉంటుంది. పట్టు శారీస్ అనేటటువంటి కలెక్షన్ లో ఉంటుందండి ఇది. ఇక్కడ three double zero one two five thousand అని ఉంది కదా, ఈ కేటగిరీ క్లిక్ చేసినట్టయితే పేజీలోకి వచ్చేసి ఇదిగోండి ఇప్పుడు నేను షేర్ చేసినటువంటి పిక్స్ అన్నీ కూడా ఈ విధంగా ఉన్నాయి. చాలా ఈజీగా ఉంటుందండి వెబ్సైట్ లో పర్చేసింగ్ చేయడం.
చూసారు కదా మేడం.
మేడం ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ అంతా కూడా మనకి స్పెషల్ ఆఫర్ ఫెస్టివల్ కలెక్షన్. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. మన showroom address Vijayawada P V P shopping mall road, Mogalrajapuram, near R R Darbar restaurant. కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో WhatsApp community link, channel link ఇచ్చాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ లింక్ ద్వారా జాయిన్ అయ్యి డైలీ అప్డేట్స్ అనేది తెలుసుకోవచ్చు. Thank for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.